कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है ఈ నెల పంతొమ్మిది అనగా సోమవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి అన్నవరంలో హరిహర రిసార్ట్స్ అండ్ కన్వెన్షన్ కళ్యాణ మండపంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ఆదేశాల మేరకు మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ప్రతిపాడు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదిగిన తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకుందని తన భర్త స్వర్గీయ వరుకులు రాజా మహానాడు లాంటి కార్యక్రమాలను నిర్వహించి విజయవంతం చేయడంలో పెట్టింది పేరని అదే వరడిలో తాను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత జరిగే మొట్టమొదటి మహానాడుని విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు ఈ నెల ఇరవై రెండున కాకినాడలో జరగబోయే జిల్లా మహానాడుని స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కడప జిల్లాలో ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తేదీలో జరగబోయే రాష్ట్ర మహానాడుకి నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో తరలి వెళ్లాలని పార్టీ శ్రేణులకు సూచించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీఎన్టీఎసి ఉపాధ్యక్షుడు వెన్న శివ సిబిఎన్ ఆర్మీ కోఆర్డినేటర్ యాళ్ల జగదీష్ మండల పార్టీ అధ్యక్షుడు అమరాది వెంకట్రావు నారాయణ స్వామి సూతి బూరయ్య బుద్ధి రామారావు తమరాల సత్యనారాయణ ఎంపీపీలు గొల్లపల్లి బుజ్జి గంటిమాల రాజలక్ష్మి నాయకులు బొదిరెడ్డి గోపి జ్యోతుల పెదబాబు పర్వతార సురేష్ బస్స ప్రసాద్ బుద్ధ సూర్యప్రకాష్ బుద్ధ ఈశ్వరరావు ఇళ్ల అప్పారావు పంచాయతీ వీరబాబు సిటీ సూర్యభాస్కర్ ముమ్మిడి సత్యనారాయణ మెరపాల నర్సయ్య కీర్తి సుభాష్ పలివేల శ్రీనివాసరావు

అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను కడప జరిగింది విధంగా దానికి వెళ్లే ముందు ప్రతి మన ముందుగా మన నియోజకవర్గంలో ఆ తర్వాత జిల్లాలోనే పెట్టుకుని దాని Oke, okay, nama sekarang Mana, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైన నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది మహానాడు ఏర్పాటు చేసుకోవడం అన్నది అనుమతిగా వస్తుంది అందులో భాగంగా పార్టీ ఆదేశాల మేరకు మన నియోజకవర్గ మహానాడు పంతొమ్మిదో తారీఖు అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి అన్నవరం గ్రామంలో హరిహర సదన్ కళ్యాణ మండపం నయాబ నయాగా బ్యాంకు పక్కన ఉన్న హరిహర కళ్యాణ్ మండపంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది దీనికి సంబంధించి రేపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి అక్కడ మహానాడు కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ దీని ఈ కార్యక్రమానికి జిల్లా నాయకుల నుంచి రాష్ట్ర నాయకులు కూడా రావడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను ప్రతిపాడు నియోజకవర్గ ప్రజలకి కార్యకర్తలకి సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలకడం జరుగుతుంది ఈ అదేవిధంగా జిల్లా మహానాడు ఇరవై రెండవ తారీఖున కాకినాడ సిటీలో ఏర్పాటు చేయడం జరిగింది దానికి కూడా నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమానికి భారీగా తెరలు వెళ్ళి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో రాష్ట్ర మహానాడు కడపలో ఏర్పాటు చేయడం జరిగింది దీనికి కూడా మన నియోజకవర్గం నుంచి అందరం కూడా భారీగా తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను దీనికి సంబంధించి గతంలో పర్వత సుబ్బారావు గారి దగ్గర నుంచి ఎలా అయితే ప్రతి మహానాడిని మన నియోజకవర్గం తరపు నుంచి అదేవిధంగా నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారి హయంలో కూడా ప్రతి ఒక్క మహానాడికి విజయవంతంగా వారిని తీసుకువెళ్ళి అన్నిటినీ కూడా విజయవంతంగా చేయడం జరిగింది అదే మద్దతుని ఇప్పుడు నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి మహానాడు ఇది దీన్ని కూడా ప్రతి ఒక్కరూ నాకు మద్దతుగా నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి Thank <laughs> you.